అసలు ఏం ప్లాన్ చేశారండి బుచ్చిబాబు గారు? ప్రతి స్కెడ్యూల్ కి ఫ్యాన్స్ కి అయితే ఇచ్చి పడేస్తున్నారు అంతే. ఇంతకి మ్యాటర్ ఏంటయ్యా అంటే ఈ RC16 కి సంబంధించిన సెకండ్ స్కెడ్యూల్ అయితే ఈ రోజు హైదరాబాద్ లోను ఒక బూత్ బంగ్లా దగ్గర అయితే జరగబోతుంది. అయితే ఆ బూత్ బంగ్లా దగ్గర క్రికెట్ కి సంబంధించిన కొన్ని సీన్లు అయితే తీస్తున్నారంట. ఇక్కడ మీరైతే అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకయ్యా అంటే RC16 అనేది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న సినిమా అని మనందరికీ తెలిసిందే. ఈ క్రికెట్ సీన్లు ఉన్నాయి అనగానే అందరూ క్రికెట్ బ్యాక్ డ్రాప్ అనుకునే ప్రమాదం కూడా ఉంది. ఇది జస్ట్ ఒక స్మాల్ సీన్ అంతే, ఇది పెద్ద మేజర్ సీక్వెన్స్ కూడా కాదు, ఒక సీన్ అంతే సినిమాలో. అయితే నేనెందుకు ఇంత ఎక్సైటెడ్ గా ఉన్నానంటే RC16 లో రామ్ చరణ్ గారి లుక్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. గుబురు గెడ్డం వేసుకుని బలక లాంటి హలకలాగైతే మన రామ్ చరణ్ గారు అయితే తయారైతే అయ్యాడు. ఒక్కసారి ఊహించుకోండి, అదే లుక్ తో బ్యాట్ పట్టుకుని గ్రౌండ్ లోకి దిగితే ప్రతి థియేటర్ కూడా స్టేడియం లాగైతే మారిపోయి విజిల్స్ గోలతో అయితే నిండిపోద్ది. ఆ కటౌట్ కున్న మాస్ అలాంటిది, దాని ఇంపాక్ట్ సాలిడ్ గా ఉంటది. ఇంకా ఈ సినిమా సెకండ్ స్కెడ్యూల్ లో మన ప్రభాస్ శ్రీను గారు లాంటి యాక్టర్స్ కూడా జాయిన్ అయితే అవబోతున్నారు. ఒక శిల్పాన్ని చెక్కే పనులు అయితే మన బుచ్చిబాబు గారు అయితే ఉన్నాడు. ఖచ్చితంగా రామ్ చరణ్ గారి కెరియర్ లో ఈ సినిమా మరొక మైల్ స్టోన్ లాగైతే మిగిలిపోద్ది గేమ్ చేంజర్ సినిమా తర్వాత. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంకా సరిగ్గా 8 ఏళ్ల క్రితం ఇదే రోజున మన mega power star global star Ram Charan గారి ఫ్యాన్స్ ఫేవరెట్ సినిమా అయిన ధృవ సినిమా అయితే రిలీజ్ అయింది. ఈ ధృవ సినిమా రామ్ చరణ్ గారి కెరియర్ లో ఒక రకంగా చెప్పాలంటే కంబ్యాక్ సినిమా అనే చెప్పుకోవాలి. ఈ సినిమాతో ఆయన యాక్టింగ్ పై వస్తున్న ట్రోల్స్ కి అయితే గట్టిగా చెప్పుతో కొట్టినట్టయితే సమాధానం అయితే ఇచ్చాడు. ఇంకా ధృవ సినిమా తర్వాత వచ్చిన రంగస్థలం కావచ్చు, లేకపోతే RRR cinema కావచ్చు, ఆయనకి ఇండియా వైడ్ గానే కాకుండా గ్లోబల్ వైడ్ గా కూడా ఎలాంటి రికగ్నేషన్ తెచ్చిపెట్టిందో నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. వీటన్నిటికీ కారణం అలాగే ఇప్పుడు రాబోయే గేమ్ చేంజర్ కావచ్చు, నెక్స్ట్ రాబోయే బుచ్చిబాబు సినిమా కావచ్చు, దాని తర్వాత రాబోయే సుకుమార్ గారి సినిమా కావచ్చు, వీటన్నిటికీ ఆద్యం పోసింది ధృవ సినిమానే. ఆ సినిమా దగ్గర నుండే రామ్ చరణ్ గారి మైండ్ సెట్ అయితే మారింది. అలాగే స్క్రిప్ట్ ని సెలెక్ట్ చేసుకునే విధానం కూడా మారింది. నిజం చెప్పాలంటే ధృవ సినిమాలో ఉన్న రామ్ చరణ్ గారి బాడీకి ఇప్పటికీ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. ఇంకా ధృవ సినిమాలో రామ్ చరణ్ గారి స్టైలింగ్ గానీ, ఇంకా మన హిప్ హాప్ తమిజా అందించిన అదిరిపోయే మ్యూజిక్ గానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గానీ, ఇంకా సాంగ్స్ లో వేసే స్టెప్స్ కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. మెయిన్ గా నీతోనే డాన్స్ టు నైట్ పాట అయితే ఫ్యాన్స్ కి అయితే ఫీస్ట్ అనే చెప్పాలి. ఇప్పుడు అదే కొరియోగ్రాఫర్ తో మరొకసారి అయితే పనిచేస్తున్నాడు మన రామ్ చరణ్ గారు. మన గేమ్ చేంజర్ సినిమాలో నానా హైరానా సాంగ్ ని కొరియోగ్రఫీ చేసింది మన బోస్కో మారిస్ మాస్టరే. మరి ధృవ సినిమా గురించి మీకున్న అనుభవాల్ని అలాగే ఆ మెమోరీస్ ని అయితే కింద కామెంట్ సెక్షన్ లో అయితే పంచుకోండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.